చేరిన మూడవ రోజే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ఏకైక కారణం, గతంలో నేను ఏదైతే పార్టీలో పనిచేయడం జరిగిందో ఆ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ పద్ధతులైతే అవలంబించి ప్రజల చేత చీత్కారానికి గురి కావడం జరిగిందో అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి, మరి ముఖ్యంగా Revanth Reddy గారి విధానం కనిపిస్తూ ఉంది. ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు మా పార్టీ కార్యక్రమం అదే మాదిరిగా హిందూ సంఘాలు కొన్ని దేవాలయంలో, ఎందుకంటే పవిత్రమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. మీరు ఎట్లాగూ హర్ఘర్ తిరంగా కార్యక్రమానికి వస్తూ ఉన్నారు కదా, వీలైతే వచ్చి వెళ్ళండి అంటే సమాజంలో ఏ విపక్షమైన ప్రతిపక్ష పార్టీల బాధ్యత ప్రతి చిన్న కార్యక్రమం ప్రతి సందర్భంలో పాల్గొనడం అనేది బాధ్యత. కారణం ఏంటంటే కార్యక్రమాల్లో పాల్పంచుకోవడము, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం కాదు. రామచంద్రరావు గారికి, మా ప్రెసిడెంట్ గారికి అపారమైనటువంటి అనుభవం, ఒక న్యాయవాదిగా అనుకోండి, లేదంటే ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధిగా అనుకోండి, చాలా అనుభవం ఉంది. కాబట్టి పార్టీ వారికి బాధ్యతలు ఇచ్చి ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వాల ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో అనుకున్న స్థాయిలో ఏమాత్రం సమస్యలను లేవనెత్తడం లేదు, దాటి వాటి పరిష్కారం కోసం కృషి చేయడం లేదు. కాబట్టి మనం కూడా దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ దేశాన్ని అద్భుతమైనటువంటి పంతాలో అభివృద్ధి రంగంలో కానీ దేశ పరిరక్షణ జాతీయ భావంతో ముందుకు పోతున్నప్పటికీ ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఒక వెసులుబాటు అయితే బీఆర్ఎస్ పార్టీకి కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదేంటంటే దొందు దొందే అన్నట్టుగా మీరు మేము మా విధానాలు మీ విధానాలు రెండు ఒకటే, అవే విధానాలు ప్రజలపైన రుద్దేటువంటి ప్రయత్నం చేద్దాం, తద్వారా మీరు కాకుంటే మేము, మేము కాకుంటే మీరు అధికారంలోకి వద్దురు అన్నట్టుగా ఈరోజు కూడబలుక్కొని ముందుకు పోతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందులో భాగమే విమర్శలకు ప్రతి విమర్శలకు పూనుకుంటా ఉన్నాయి. కానీ ఈరోజు రాజకీయ పార్టీలుగా ఏ విమర్శలు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎలక్షన్ కమిషన్ పైన దాడులు, రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వాళ్ళపైన నోటికొచ్చినట్టు మాట్లాడము అనేది ఆ సంస్థలను తప్పు చేస్తే సమర్థించమని అంటలేం. కానీ కాంగ్రెస్ గత ఎన్నికల్లో గెలుపొందినటువంటి రాష్ట్రాలు మనం చూసినట్టయితే కర్ణాటక, హిమాచల్, జార్ఖండ్, తెలంగాణ మరియు కాంగ్రెస్ సహకారంతో అధికారంలోకి వచ్చినటువంటి తమిళనాడు ప్రభుత్వాలను కూడా ఈ రాష్ట్రాల్లో ఏ పద్ధతిలో, బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించిండ్రా, ఈవీఎంల ద్వారా ఎన్నికలు నియమించిండ్రా నిర్వహించిండ్రా? అక్కడెందుకు ఈ రకమైనటువంటి కామెంట్స్ ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు చేయలేదు. అంటే ఈ అక్కసు చూస్తూ ఉంటే రాహుల్ గాంధీ గారు తనకున్నటువంటి కొంచెం పరిగెత్తే సత్వ ఉన్నట్టుంది, కానీ పట్టుకున్న రాజ్యాంగాన్ని చదివే ఓపిక లేనట్టుంది. చదివితే ఆ పరిజ్ఞానం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరో ఏదో చెప్తే భారతదేశ ఖ్యాతిని ప్రపంచం వ్యాప్తంగా అవమానంకి గురి చేసే విధంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. అది ఎవరితో జతకట్టి వారు మాట్లాడుతున్నారు, వారి ఉద్దేశం ఏందనేది మనం కొందరి విషయంలో జార్జ్ సోరస్ గారు, అదేవిధంగా శ్యామ్ పిత్రోడా గారి విషయంలో గమనించినట్టయితే వారి స్క్రిప్ట్నే వీరు మాట్లాడుతూ ఉంటారు. అందుకే రాహుల్ గాంధీ గారు ఎన్ని యాత్రలు చేసినా, పొర్లు దండాలు పెట్టినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. అందుకే ఇప్పుడు కాదు కదా, మీరు ఎప్పటికీ కలలోనే ప్రధాని తప్ప భారతదేశానికి ప్రధాని అయ్యేది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. కానీ ఈ సందర్భంగా నేను ఒక సూచన చేయదలుచుకున్నా. మీరు ఏదైతే కామెంట్స్ చేస్తూ ఉన్నారో రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి సంస్థలపైన, నేను ఇంతకుముందు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలపైన కూడా మీరు నోరు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతెందుకు ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు నిజంగా వారు నాయకుడు చేస్తున్నటువంటి విమర్శలు నికార్సైనవి, కల పద్ధతి కూడుకున్నవి, అథెంటిక్గా మాట్లాడుతున్నారు అనే విశ్వాసమే ఉంటే, ఉన్నది నాలుగైదు రాష్ట్రాలే కదా, మీరు దేశానికి ప్రాతినిధ్యం వహిస్తామని మాట్లాడుతున్నారు. కాబట్టి Revanth Reddy గారు రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు వెళ్ళేటువంటి సందర్భంలో మీరు ఏం కండిషన్స్ పెడతారో, ఏ రకమైనటువంటి సందేశాన్ని ప్రజలకు ఇస్తారో ఇవ్వండి. నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించేటువంటి వాతావరణాన్ని నెలకొల్పడానికి ఈరోజు మాట్లాడుతున్నారుగా, నోరు బారేసుకుంటున్నారు. అదేవిధంగా ఏదో బీసీలను నేనే ఉద్ధరిస్తా అన్నట్టుగా ఇచ్చిన హామీలను నెరవేర్చడం సాధ్యం కాక ఎక్కడికి వెళ్తే అక్కడ, ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం ఇది నాదే అని మాట్లాడతారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క డిక్లరేషన్ చేస్తారు. ఏ డిక్లరేషన్ కూడా విలువ లేదు. బీసీ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా వారు ఏమి ఊహించుకొని డిక్లరేషన్ ఇచ్చిందో తెలియదు. అవగాహన రాహిత్యంతో డిక్లరేషన్లో మాట్లాడినరా, లేకుంటే నిజంగా మేము అధికారంలోకి వస్తాము ఏదో చేద్దామని మాట్లాడినరా తెలియదు. కానీ ఏ ఎండకు ఆ గొడుగు పట్టినట్టుగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకమైనటువంటి హామీ, ఒక్కొక్క దగ్గర ఒక రకమైనటువంటి ప్రస్తావన చేసుకుంటూ అధికారంలోకి వచ్చారు. జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి మోడీ గారికి ఎన్నికల యావ తప్ప బీసీల పైన ప్రేమ లేదు అని అంటున్నారు. గతంలో చాలా సందర్భాల్లో ఇటువంటి కామెంట్స్ చేసినప్పుడు ఒకవేళ మీకు నిబద్ధతే ఉంటే అమలు చేసి చూయించండి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు అని చాలామంది చెప్పడం జరిగింది. చాలా పార్టీలు కూడా మాట్లాడడం జరిగింది. కానీ బీసీలను మభ్యపెట్టడం కోసం నేను ఏదో చేస్తున్నా అనే పద్ధతిలో వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కులాల పేరిట, మతాల పేరిట రాజకీయాలకు పక్కన పెట్టి, నాకు తెలుసు మా మిత్రులు ఎందుకో కొంత అనుకున్న స్థాయిలో దాడి మొదలు పెట్టలేదు. కానీ ఒకటే విషయాన్ని కనుక మనం గమనించినట్టయితే ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారిని అడ్డుకోవడంలో ఆంతర్యం దాగి ఉంది. అది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ ఎన్ని ఉప ఎన్నికను దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ సమాజం యొక్క సంఘటిత శక్తిని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదే మాదిరిగా వారు మాట్లాడే విధానాలు కనుక మీరు గమనిస్తే, నేను చదివిందేమో ఆర్ఎస్ఎస్ స్కూల్లో లేదంటే బీజేపీ స్కూల్లో అంటారు. నేను కాలేజ్ చేసిందేమో స్కూలింగ్ అంత అక్కడ, ఇంటర్మీడియట్ లేదంటే ఇంకా ఆయన ఏం చదివి ఉండవు నాకైతే పెద్దగా తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వారితో పాటు కలిసి పనిచేస్తున్నదైతే చెప్పిన వాళ్ళైతే, నేను ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు వాల్ రైటింగ్ రాసేవారని చెప్పేది.
ఏం చదువుకున్నారు, ఏం రాసినారో పక్కన పెడితే ఈరోజు రాయాల్సింది, తలరాత మార్చాల్సింది, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి ఉప ఎన్నిక కాకుంటే మళ్ళీ ఎన్నికల్లో రండి. ముప్పై నాలుగు వరకు నేనే ముఖ్యమంత్రి అంటున్నారు కదా, మాకేం పర్వాలేదు. మీకు రాజకీయాలు, ఎన్నికలు గెలుపే ప్రామాణికం కావచ్చు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అద్భుతమైన పంతాలో అభివృద్ధి దిశగా పయనిస్తుంది. అందుకే డబుల్ ఇంజిన్ సర్కార్ అనే నినాదం ప్రతి రాష్ట్రంలో, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గడపకు చేరింది. నాకైతే విశ్వాసం ఉంది, రాబోయే రోజుల్లో అది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కానీ, లేదంటే మీరు మీరు కూడబలుక్కొని పార్టీలు మారినటువంటి ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేల వాళ్ళ సభ్యత్వం విషయంలో కోర్టు ప్రకటించినట్టు, కోర్టు ఆదేశించినట్టుగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటే ఆ ఉప ఎన్నికల్లో కానీ గెలుపొందేటువంటి ప్రయత్నం చేయండి, అభ్యంతరం లేదు. కానీ ఎన్నికల యావలో మాట్లాడుతూ గతంలో Revanth Reddy గారికి ఉన్నది ఇన్ఫర్మేషన్ యాక్ట్ను వాడుకొని బ్లాక్మెయిల్కు తెరలేపి అక్రమంగా సంపాదించిన డబ్బుతో రాజకీయాలు నడిపిస్తున్నాడు, యూట్యూబ్ ఛానల్స్ను అప్పుడు బాగా వాడుకున్నాడు అనేది. కానీ ఈరోజు యూట్యూబ్ ఛానళ్ళను వాడుకొని ఏ రకంగా వారిని అవమానపరుస్తున్నారో, మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి ఏ రకంగా అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారో, అసహనం ప్రకటిస్తూ ఉన్నారో, ఇవన్నీ కూడా గమనిస్తున్నాం. మీరు ఎంత రెచ్చగొట్టినా ఈరోజు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి సబ్బండ వర్ణాలు బీజేపీ వైపు చూస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక దేశభక్తి, దైవభక్తితో ఉన్నటువంటి వాళ్ళపైన ఒక మచ్చ వేసేటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో వారికి కూడా ఆత్మగౌరవం ఉంది. మరీ ముఖ్యంగా మా సోదరిమణులు, మహిళలు కుంకుమార్చనను అడ్డుకున్నటువంటి ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి పార్టీని సందర్భం వచ్చినప్పుడు మేము బొంద పెడతామనే పద్ధతిలో ఈరోజు వారికి జరిగిన అవమానం విషయంలో మా అక్క చెల్లెళ్ళు చర్చించుకుంటా ఉన్నారు. తప్పకుండా తగిన రీతిలో బుద్ధి చెప్తారు. నాకు తెలుసు అక్కడ మీరు అభ్యర్థిని నియమించేటువంటి విషయంలో కూడా స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. ఒక అభ్యర్థిని నియమించాలి, లేకుంటే గెలుపు జరగాలంటే ఏ రకమైనటువంటి ప్రావొకేషన్తోనా, రెచ్చగొట్టే ధోరణితోనా ఓట్లు కొల్లగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎంత కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రజల మధ్యలో ఆంతర్యాలు సృష్టించి చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసినా ప్రజలు విఘ్నులు. గత పద్దెనిమిది ఇరవై నెలలుగా మీరు పాలనను గమనిస్తూ ఉన్నారు. మీ అసమర్థతను పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని వదిలిపెట్టరు. ఓటుతోనే బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. Revanth Reddy గారు, దయచేసి ఈ అక్రమ అరెస్టులను ఆపాలి.
మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక చదువుకున్నటువంటి దేశభక్తి కలిగినటువంటి మా పార్టీ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారిని ఈరోజు హర్ ఘర్ తిరంగా జాతీయ జెండాను సమాజం లోపలికి విస్తృతంగా తీసుకెళ్ళాలి, దేశాన్ని సంఘటితంగా ఉంచాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీ అరాచకాలను అంతమొందిస్తాం. ఈ ప్రాంతంలో ఈ జెండా, బీజేపీ జెండాను రెపరెపలాడించడం కోసం మరీ ముఖ్యంగా ఈ బాధ్యత హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి సంబంధించి బీజేవైఎంకు మా పార్టీ అవకాశం కల్పించినట్టుంది. యువమిత్రులను నేను ఆ చేతులు జోడించి కోరుతా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్యక్రమం ద్వారా ఈ దేశ పరిరక్షణను దెబ్బతీసేటువంటి ప్రయత్నం రాహుల్ గాంధీ గారు సంఘ విద్రోహ శక్తులు మరీ ముఖ్యంగా భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని కుట్ర పన్నుతున్నటువంటి కుట్రదారుల ఎత్తులను చిత్తు చేసి ప్రతి గడపకు కూడా మన దేశభక్తి ఏందో చాటే విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేయండి. అది తప్పకుండా వారు అడ్డుకోవడం ద్వారా జూబ్లీహిల్స్లో గెలుపొందాలనే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా మన భక్తిని మన సంస్కృతిని చాటేటువంటి కార్యక్రమం ఏదైతే మనం తీసుకున్నామో ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా వచ్చి ఒక్కొక్క ఓటుకు ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మన కమలం గుర్తును వికసించే విధంగా మనం ప్రయత్నం చెయ్యాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీరు మొన్ననే జాయిన్ అయ్యారు. రాజాసింగ్ ఈ పార్టీ కన్నా రామ రాజీనామా ఆమోదించి రాజాసింగ్ ఈరోజు మాట్లాడుతూ మీ జాయినింగ్ సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. పార్టీకి సంబంధించి కూడా పార్టీలో ఎందుకు జాయిన్ అవుతున్నారు తెలియదు, వాళ్ళకే టికెట్ వస్తా లేదా నమ్మకం లేదు. గతంలో మీ జిల్లాకి చెందినటువంటి జితేందర్ రెడ్డి కానివ్వండి, నాగం జనార్దన్ రెడ్డి అంటారు ఈ పార్టీలో తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయారు. సో ఆ పార్టీలోకి వెళ్తే కనీసం కార్యకర్తలకు కూడా టికెట్ ఇప్పించుకోలేదు, మీ టికెట్ మీరు వెళ్తున్నారు, కనీసం మర్యాద దొరకదు, ఎందుకు వెళ్తున్నారు అనే విధంగా కూడా మాట్లాడిన ఆయన వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
నో ప్రాబ్లం. నాకు తెలిసి రాజాసింగ్ గారు నా గురించి అట్లా మాట్లాడతారని అనుకోను. వ్యక్తిగతంగా నాకు నేను ఎమ్మెల్యేగా రెండు సార్లు ఉన్నప్పుడు వారు కూడా అసెంబ్లీలో ఉన్నారు. ఎందుకు మాట్లాడినరో తెలియదు, లేకుంటే ఒక స్ట్రాటజీ వారు కూడా, ఎందుకంటే బీజేపీ పార్టీ అంటే వారికి కూడా గౌరవం ఉంటుంది. నిజంగా ఫీడ్బ్యాక్ తీసుకోవడం కోసమే అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నా. కారణం కా నేను వచ్చింది మీకు మీరందరి సమక్షంలో నేను బీజేపీ పార్టీలో చేరింది. నాకు పదవులు కొత్త కాదు. చిన్న వయసులో రెండుసార్లు శాసనసభ్యుడిగా నా అచ్చంపేట ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు.
సమాజంలో చివరి రక్తం చివరి వ్యక్తి వరకు అభివృద్ధి ఫలాలు, సంక్షేమం అందాలనే నా లక్ష్యంతోనే నేను పనిచేసిన. ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి ఈ సందర్భంలో మేము తీస్ నేను తీసుకున్నటువంటి నినాదం, నేను వచ్చినటువంటి నేపథ్యాన్ని కనుక మీరు అర్థం చేసుకుంటే అంత్యోదయ అనే పదం చాలా స్పష్టంగా నేను వాడడం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి చివరి పౌరుడి వరకు ప్రభుత్వ చేయూత, సమాజం యొక్క చేయూత అందాలనే లక్ష్యంతోనే వచ్చిన నేను ఒకవేళ ఎమ్మెల్యేనే కావాలి అనుకుంటే నాకు అక్కడ ఏమాత్రం ఇబ్బంది లేదు. అందుకే నా రాజీనామా లెటర్లో కానీ పలు సందర్భాల్లో నేను గతంలో ఏ పార్టీలో అయితే పనిచేయడం జరిగిందో ఆ పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసిన, ఆ పార్టీ సిద్ధాంతాలతో పనిచేసి నచ్చినప్పుడు, ఇప్పుడు నాకు తెలిసి నేను ఇంకా అచ్చంపేటలో అడుగు పెట్టలేదు, ఆ పార్టీ సిద్ధాంతాలు వాళ్ళ హిడెన్ ఎజెండా వేరే ఏదున్నదో స్లోగా నాకు అర్థమైంది. నేను మా వాళ్ళకు అర్థం చేయించేటువంటి ప్రయత్నం చేస్తా, కానీ యువతరాన్ని రాజకీయాల్లోకి ముందుకు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తా తప్ప నేను యువకుడిగా ఉన్నా సీనియర్ రాజకీయ నాయకుడిగా రెండుసార్లు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించిన నాకు అనుభవం ఉంది. కానీ ఎన్నున్నా కానీ ప్రజలకు సేవ చేయాలనే సోయి లేనటువంటి ప్రభుత్వాలు ఎన్నున్నా, ఎన్ని అవకాశాలు వచ్చినా మనకు నిజంగా ఆ స్వాతంత్రం, స్వయం ప్రతిపత్తి లేకుంటే ప్రయోజనం ఉండదు. కానీ ఈరోజు మోడీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి ప్రగతి నడుస్తూ ఉంది. ఆ ప్రగతి బాటలు మనం తెలంగాణలో కూడా పటిష్టంగా వెయ్యాలి. దానికోసమే నా ప్రయాణాన్ని మొదలుపెట్టినని చెప్పడం జరిగింది. కాబట్టి టికెట్ల గురించి, పదవుల గురించి ఈరోజు మరొక్కసారి నేను బల్లా గుద్ది చెప్తా ఉన్నా, రాజకీయాల్లోకి నేను వచ్చింది ప్రజాసేవ కోసం. నా వంతుగా నేనేం ప్రయత్నం చేయాలనో, అధికార పార్టీలో ఉండి కూడా ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధిలాగా నేను గర్జించినటువంటి సందర్భాలు, అసెంబ్లీ సాక్షిగా కొన్ని పథకాలను అమలు తీసిన చేసే విధంగా నా ప్రసంగాలు ఉపయోగపడ్డాయి. ఈరోజు నిజంగా నేను అనుకున్నటువంటి ఆశయం, ప్రజలు అనుకున్నటువంటి కోరిక నెరవేరాలంటే అది బీజేపీతో సాధ్యమవుతుంది. ఒక సామాన్య కార్యకర్తలాగా నేను పనిచేసి ఈ రాష్ట్రంలో, దేశంలో బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం ద్వారా నాకు వ్యక్తిగత వ్యక్తిగతంగా జరిగే ప్రయోజనం నాకేమాత్రం అవసరం లేదు. నా వర్గాల ప్రజలకు, నా అంటే నేను ఇచ్చేటువంటి నిర్వచనం ప్రతి పేదవాడికి ప్రభుత్వ సంక్షేమం చేయూత అందే విధంగా పనిచేయాలనే కోరికతోనొచ్చిన ఎమ్మెల్యే, ఎంపీ పదవులతోన ఏమాత్రం నాకు యావలేదు. అవకాశం వస్తే వదిలిపెట్టేది కూడా లేదు. కానీ అవకాశం కోసమే వెంపర్లాడే నైజం నాది కాదు. నా ఆలోచన, నా ధ్యాస అంతా కూడా ప్రజల అభ్యున్నతి కోసమే పనిచేస్తానని మరొక్కసారి మిత్రులు రాజాసింగ్ గారికి కూడా మీ ద్వారా తెలియజేస్తాము.
ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా కంటిన్యూ అవుతారు పార్టీ.
ఎస్, వంద శాతం.
సో మీ మీద గతంలో ఎమ్మెల్యేల కొనుగోలు అంశంలో guvvala balaraju మధ్యన ముడుపుల మూడేళ్ల తర్వాత బీజేపీ చేరుకున్నారు అనేది ఒక బలమైన విమర్శ వస్తుంది. దాన్ని ఎట్లా
ఎవరు చేసిండ్రో వాళ్ళని చర్చకు రమ్మనండి. డెఫినెట్గా అది అమరవీరుల స్తూపం దగ్గరకా లేదంటే ఎక్కడికంటే అక్కడికి దమ్మున్నోళ్ళు ఎవరైనా సరే చర్చకు రమ్మనండి, నేను బహిర్గతం చేస్తా చర్చ.
సార్, మీతో పాటు చాలా మంది జాయిన్ అవుతారన్నారు. మీ జిల్లా నుంచే ఇంకా ఆ, వా- తీసుకొచ్చి ఎవరైనా ఉన్నారా?
నేనేమనలేదు, అది పార్టీ చూసుకుంటే. పార్టీలో చాలామంది ఎఫిషియన్సీ ఉంది.
మీకు ఎవరైనా టచ్లోకి వచ్చారా సార్?
ఎఫి నాకెవరు రారు, ఎందుకంటే నేనే కొత్త కొత్త వంద రూపాయల కార్యకర్త, పది రూపాయల కార్యకర్త నేను. ఇప్పుడు
మీతో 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 పాటు
దీన్ని ఎవరెన్ని ట్రోల్ చేసినా పది రూపాయలు ఒక్కడు ఏం సంచలనం చేయబోతాడో ప్రజా మద్దతుతోనా జాతీయ వాదంతోనా అనేది మాత్రం చాటి చెప్తా.
Guvvala Balaraju పైడి రోహిత్ రెడ్డితో, పైలట్ రోహిత్ రెడ్డితో పాటు రేగా కాంతారావు, బీరం హర్షవర్ధన్ రెడ్డి వీళ్ళందరినీ తీసుకొస్తున్నారు అనేది జరుగుతుంది.
నేను ఏం ఇంతకుముందు చాలా రెండు విషయాలు చెప్పిన. ఫామ్ హౌస్ కేసు చెప్తే చర్చకి ఎవరికైనా దమ్ముంటే రమ్మని చెప్పండి అన్న. అదేవిధంగా మిగతా ఎవరు వస్తున్నారు అనేది మా పార్టీ అధిష్టానం చూసుకుంటుంది.